Hi friends, okay continue friends అని
Hi friends, welcome back to our channel Sairam 456 sarees collections అండి. సో కొత్తగా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో అయితే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కథాన్ పట్టు sarees అండి. అసలు క్లాత్ అయితే మామూలుగా లేదు, మొత్తం మనకు మీనా వీవింగ్ బూటీస్తో వచ్చింది. అండ్ సూపర్ ఎక్స్క్లూసివ్ బార్డర్ అయితే వచ్చేసిందండి. మొత్తం జరీ వీవింగే ఉంటుంది మనకు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ కావద్దు. చూడండి అసలు క్లాత్ చూడండి, అసలు ఏమన్నా ఉందా క్లాత్ అనేది. సో నేను మీకు జూమ్లో కూడా చూపిస్తున్నాను చూడండి, సూపర్గా ఉంటుంది క్లాత్ మాత్రం భలే ఉంటుందండి. అండ్ this is pallu, beautiful pallu అనమాట. ఓకే, బ్యూటిఫుల్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓకే, ఇది blouse, this is the blouse. And బ్లౌజ్కి వచ్చేసి మనకు హ్యాండ్స్కు మీనా వీవింగ్ వస్తుంది. ఫుల్ షైనీగా ఉంటుందండి వీవింగ్ అనేది మనకు. టోటల్ saree లుకింగ్ అంతా ఈ విధంగా ఉంటుంది. కడితే మాత్రం అద్దరిపోవాల్సిందే. అసలు ఈ ప్రైస్లో మీకు ఎంత మంచి sarees ఎక్కడ దొరికాయని కంపల్సరీ అడగాల్సిందే. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి sarees అయితే, అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ saree అండి, అద్దరిపోయే saree, మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అదిరి అదిరి అదిరిపోతుందంతే. ఎక్స్క్లూసివ్ ఫ్యాన్సీ saree అండి, చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీ అనమాట. సో పళ్ళు చూడండి అసలు ఎంత హైలైట్గా ఉందో, మొత్తం జరీ వీవింగ్, మీనా వీవింగ్ ఉంటుంది మీకు, స్మూత్గా ఉంటుంది అండ్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా ఇచ్చారండి, వావ్ బ్లౌజ్ అనుకోవాలి, సూపర్గా ఉంది. సో బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అంతా మనకు సూపర్గా ఉంటుంది. అండ్ saree అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసింది. ఎంత మంచి saree, అస్సలు మిస్ అవ్వకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకుంటే స్టాక్ అనేది దొరుకుతుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ saree, మంచి pink and Anand blue colour saree అండి. అద్దరిపోతుంది saree, చాలా బాగుంది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బ్యూటిఫుల్ saree వచ్చేసి మనకు జస్ట్ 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 చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ చూస్తే అవ్వాక్ కావాల్సిందే, అంత తక్కువ ప్రైస్ అనమాట. మొత్తం మనకు మీనా వీవింగ్తో హైలైట్ చేశారు. పళ్ళు అయితే ఎంత బ్యూటిఫుల్ పళ్ళు. Okay, this is the blouse. బ్లౌజ్కి వచ్చేసి మనకు మీనా వీవింగ్ బ్లౌజ్ అయితే బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది, క్వాలిటీ ఎంత సూపర్గా ఉంది, అస్సలు మిస్ అవ్వకండి. సూపర్ క్వాలిటీస్ అండి. ఇదిగోండి saree లుకింగ్ అంతా మనకి ఈ విధంగా ఉంటుంది. మొత్తం మీనా వీవింగ్, మనకు పింక్కి మంచి లైట్ బ్లూ ఎల్లో కాంబినేషన్తో మనకు డిజైన్ అయితే ఇచ్చారు. ఇంత బ్యూటిఫుల్ sarees వచ్చేసి మనకు జస్ట్ 999 రూపీస్ అండి.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ saree అండ్ మంచి బ్లూ కలర్ saree అండి. బ్లూ కలర్ saree కి మనకు లెహరియా డిజైన్ లాగా వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకు మొత్తం కూడా మనకు కలంకారీ డిజైన్ అనమాట. పికాక్ డిజైన్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది saree మాత్రం అద్దరిపోతుంది. సో ఈ కలర్ మాత్రం ఎవరికైనా ఈజీగా సెట్ అవుతుందండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. అండ్ మెటీరియల్స్ అన్నీ చూసినట్టయితే మనకు ఎక్సలెంట్ మెటీరియల్స్ అనమాట. వావ్, పళ్ళు చూడండి, ఇదిగోండి ఇంత బ్యూటిఫుల్ పళ్ళు. ఓకే, టోటల్ పళ్ళు లుకింగ్ అంతా ఈ విధంగా ఉంటుంది మనకు. ఎంత బాగుందో చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అనేది మనకి ఈ విధంగా వచ్చింది. అండ్ మనకు హ్యాండ్స్కు డిజైన్ అంతా కూడా ఇలా ఇచ్చారనమాట. సూపర్గా ఉందండి. ఓకే, ఇంకా మీరు బార్డర్ కలర్ కాంబినేషన్తో ఏదైనా బ్లౌజ్ పేరప్ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. లెహరియా డిజైన్తో మనకు saree అంతా కూడా మొత్తం వీవింగ్ అండి. చూడొచ్చు మీరు దగ్గర నుంచి వెళ్ళి. సో మొత్తం కూడా మనకు జరీ వీవింగే ఉంటుంది, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ అనేది ఉండదు, టోటల్ జరీ వీవింగే ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ అవ్వకండి. Next, wow wow wow, super colour, super colour, super colour. మంచి yellow colour, yellow colour, red colour border, మొత్తం జరీ వీవింగ్ చూడండి ఎంత షైనీగా ఉంది అసలు. వర్క్ అనేది ఎంత సూపర్గా ఉంది మనకు. ఇలాంటి sarees కడితే మనకు ఎంత గ్రాండ్ లుకింగ్ అనిపిస్తుంది. నైట్ టైం కనుక ఈ saree పేరప్ చేస్తే వావ్, పళ్ళు చూడండి అద్దరిపోతుంది మొత్తం పళ్ళు అనేది. మీరు దగ్గర నుంచి కూడా చూడొచ్చు. మొత్తం వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, అస్సలు ఏ ప్రింట్ కాదు, టోటల్ వీవింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి మనకు హ్యాండ్స్కు డిజైన్ అంతా ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. స్మూత్గా ఉంటుంది, వర్క్ అనేది మనకు చాలా బాగుంటుంది. మొత్తానికి yellow with red colour combination, haldi functions కూడా కట్టుకోవచ్చు. ఎక్స్క్లూసివ్ saree అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మిస్ అవుతే మాత్రం మళ్ళీ మళ్ళీ మనకు ఈ క్వాలిటీలో sarees అనేది అస్సలు దొరకవు అనమాట. సో కావాలి అనుకున్న వారు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవాలి. ఇంత బ్యూటిఫుల్ saree.
Wow wow.
Next వచ్చేసి beautiful pink and Anand blue అండి. చూడండి ఇంత బ్యూటిఫుల్ saree మనకు మీరు షాప్లో కనుక షోరూంలో కనుక తీసుకున్నట్టయితే మనకు 400 4000 విలువ గల saree అండి. జస్ట్ మనకు 999 రూపీస్లో అవైలబుల్గా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అసలు బార్డర్ లుక్ చూడండి, మీనా వీవింగ్ చూడండి, అసలు saree డిజైన్ స్టైల్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. పోలా అదిరి పోలా అన్నట్టుగా ఉంది. వావ్, పళ్ళు చూడండి అదిరిపోతుంది. ఎంత షైనీగా ఉందో చూడండి. దగ్గర నుంచి కూడా చూడొచ్చు మీరు, మొత్తం జరీ వీవింగ్గా ఉంటుంది. జూమ్లో కూడా చూపిస్తున్నాను. చాలామంది ఫాయిల్ ప్రింట్ అని అనుకుంటున్నారండి. సో ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, మొత్తం మనకు జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అనమాట.
టోటల్ saree మొత్తం ఈ విధంగా లుకింగ్ అయితే ఉంటుంది. చాలా సూపర్గా ఉందండి. ఇంత బ్యూటిఫుల్ saree వచ్చేసి జస్ట్ 999 రూపాయలు. ఎవరు సొంతం చేసుకుంటారో కానీ చాలా లక్కీ. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకుంటే మనకు స్టాక్ అనేది తొందరగా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, మంచి ఆన్ అండ్ బ్లూకి మనకు పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇచ్చారు. సూపర్గా ఉంది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. సో ఇంత బ్యూటిఫుల్ శారీకి ఇంత బ్యూటిఫుల్ పళ్ళు, వావ్ పళ్ళు, ఇంత గ్రాండ్ పళ్ళు. సో పళ్ళులో వర్క్ అనేది చూసుకోవచ్చు, మొత్తం వీవింగ్ ఉంటుంది. సో మనకు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ అనేది మనకు నీట్గా ఉంటుందండి. దారాలు లేవడం కానీ లేకపోతే ఏముండదు. జస్ట్ మనకు చిన్న మిస్టేక్స్ వల్ల ఇంత తక్కువ ప్రైజ్లో అయితే వస్తాయి sarees అనేది. చూడండి saree లుకింగ్ అంతా మనకి ఈ విధంగా ఉంటుంది. saree డిజైన్ అంతా కూడా మనకి ఇదే విధంగా రన్ అయిపోతుంది. ఇంత బ్యూటిఫుల్ saree జస్ట్ 999 రూపీస్ మాత్రమే. ఎవరు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే sarees అనేది దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ saree అండి, సూపర్గా ఉంది. డార్క్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. వీవింగ్ అనేది మొత్తం టోటల్గా మీరు జూమ్లో కూడా చూడొచ్చు, సూపర్ ఉందన్నమాట. మంచి green and red colour combination చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో పళ్ళు అనేది. ఓకే, టోటల్ పళ్ళు పాటు ఇది. saree లుకింగ్ ఇలా ఉంటుంది, పళ్ళు పాటు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి టోటల్ బార్డర్ ఈ విధంగా వస్తుంది హ్యాండ్స్కి. అండ్ ఇది బ్లౌజ్. ఇంకా మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేశారనుకుంటే ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. రెడ్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం అదిరిపోతుంది. saree లుకింగ్ అనేది సూపర్గా ఉంది. సో చూడొచ్చు, మొత్తం మీనా వీవింగ్, జరీ వీవింగ్ అండి. క్లియర్గా మీకు జూమ్లో చూపిస్తున్నాను. టోటల్ లుకింగ్ అనేది మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. కడితే మాత్రం సూపర్ అనమాట. జస్ట్ 999 రూపీస్, ఓన్లీ 999 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి beautiful pink and blue colour combination అండి. ఎంత బాగుందో చూడండి. బార్డర్ లుకింగ్ చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందో. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అసలు ఒక్క దారం కూడా లేవకుండా చాలా బాగుంటుంది. ఓకేనా, saree డిజైన్ అంతా మనకు ఈ విధంగా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు అండి. పళ్ళు పాట అనేది ఇంత బ్యూటిఫుల్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. saree మొత్తం మనకు టోటల్ ఇదే విధంగా డిజైన్ అనేది రన్ అయిపోతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ బ్లౌజ్. అండ్ బ్లౌజ్కి అయితే మనకి ఈ విధంగా హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. ఓకే, ఇదంతా మనకు బ్లౌజ్కు హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. saree డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. టోటల్ saree లుకింగ్ అండి, సూపర్గా ఉంది. అస్సలు మిస్ అవ్వకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకుంటే మనకు sarees అనేది తొందరగా దొరుకుతాయి మీకు. ఓకే, టోటల్ లుకింగ్ ఈ విధంగా ఉంది, అస్సలు మిస్ అవ్వకండి.
నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ అండి, బ్లూ అండ్ గ్రీన్ కల్నేత షేడ్తో వస్తుంది. అండ్ బార్డర్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే రన్నింగ్ అయిపోతుంది. saree మొత్తం మనకి ఇదే విధంగా డిజైన్ వస్తుంది. పికాక్ డిజైన్ వచ్చిందండి, సారీ ఎలిఫెంట్ డిజైన్. అండ్ మనకు బర్డ్స్ వచ్చాయి చూడండి. saree అంతా మనకి ఇదే విధంగా డిజైన్ వస్తుంది. టోటల్ saree డిజైన్ అంతా ఇదే విధంగా ఉంటుంది. ఓకే, చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ saree. అండ్ నెక్స్ట్ వచ్చేసి వావ్ పళ్ళు చూడండి. ఇదిగోండి పళ్ళు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. పళ్ళు టోటల్ లుకింగ్ చూడండి. Okay, this is the beautiful beautiful pallu అనమాట. మనం డబ్బులు పెట్టాల్సింది ఈ పళ్ళుకే పెట్టాలి అండి. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకు ఒక్క దారం కూడా ఉండదు. జూమ్లో కూడా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. అండ్ బ్లౌజ్ కూడా మనకు హ్యాండ్స్కు డిజైన్ అంతా కూడా ఈ విధంగా ఇచ్చారు. ఓకే, ఇది బ్లౌజ్ కలనైతే షేడ్లో ఉంటుందండి, డబుల్ కలర్ కాంబినేషన్తో. ఎస్, టోటల్ saree లుకింగ్ అనేది మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఓకే, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.